చీకటి లేని ఊరు. చిచ్చుకాకి కుహుబాతు ఒకే ఆఫీసులో పనిచేస్తూ పక్కపక్క ఇళ్లల్లోనే ఉండేవారు. వాళ్లకు ఎప్పుడూ ఏదో ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళాలి, ప్రశాంతంగా గడపాలి అని అనుకునేవారు. ఒకరోజు సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికొచ్చాక బాల్కనీలో కూర్చొని ఇలా మాట్లాడుకుంటున్నారు. ఏమిటో ఈ జీవితం చిచ్చు, ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఒకటే పరుగనుకో. మనకంటూ సమయమే దొరకడం లేదు. ఎప్పుడైనా ప్రశాంతంగా ప్రకృతికి దగ్గరగా గడపాలనిపిస్తుంది.
నిజమే కుహు, నాకు కూడా ఈ మధ్య అదే అనిపిస్తుంది. ఎక్కడికైనా దూరంగా పారిపోవాలని అనిపిస్తుంది. పల్లెటూరి వాతావరణం ఎంత బాగుంటుందో కదా. పచ్చని పొలాలు, స్వచ్ఛమైన గాలి, మనుషుల మధ్య ఆప్యాయతలు.
అవును చిచ్చు, మనం ఎందుకు ఒకసారి పల్లెటూరికి వెళ్ళకూడదు? ఒక రెండు రోజులు సెలవులు పెట్టి దగ్గరలో ఉన్న ఏదైనా మంచి పల్లెటూరు చూసి వద్దాం. మనసుకు కూడా చాలా హాయిగా ఉంటుంది.
అద్భుతమైన ఆలోచన కుహు. వెంటనే ప్లాన్ చేద్దాం. రేపే మనం బయలుదేరదాం. రాత్రి ప్రయాణం పెట్టుకుంటే ఉదయానికి పల్లెటూరు చేరుకోవచ్చు. అక్కడ రోజంతా తిరిగి ఆ రాత్రికి అక్కడే ఉండి మరుసటి రోజు సాయంత్రానికి తిరిగి రావచ్చు.
వెంటనే ఇంటర్నెట్లో దగ్గర్లో ఉన్న పల్లెటూర్ల గురించి వెతకడం మొదలుపెట్టారు. అప్పుడే వాళ్లకు వెలుగుపురం అనే ఒక ఊరి పేరు కనిపించింది. చిచ్చు, ఈ వెలుగుపురం పేరు వింతగా ఉంది కదా, ఇక్కడికి వెళ్దామా?
ఆ సరే కుహు, పేరు కొత్తగా ఉంది. ఆ ఊళ్ళోనే ఏదో ఒక ప్రత్యేకత ఉండే ఉంటుంది. మనం అక్కడికే వెళ్దాం. ప్రయాణానికి అన్ని సిద్ధం చేసుకుందాం.
ఇద్దరూ తమ ప్రయాణానికి కావలసిన బట్టలు, తినుబండారాలు అన్నీ కారులో సర్దుకున్నారు. రాత్రి పది గంటలకు తమ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. సమయం రాత్రి రెండు గంటలు కావస్తోంది. చుట్టూ చిమ్మ చీకటిగా ఉంది. కారు హెడ్లైట్ల వెలుగు తప్ప మరో వెలుగే లేదు.
ఇంకా ఎంతో దూరం ఉన్నట్టు లేదు కుహు. గూగుల్ మ్యాప్స్ ప్రకారం మరో పది నిమిషాల్లో ఊరొచ్చేస్తుంది.
సరిగ్గా వాళ్ళనుకున్నట్టుగానే దూరం నుండి ఏదో వెలుగు వాళ్ల కంటపడింది. కొన్ని క్షణాల్లో వాళ్ళ కారు ఒక పెద్ద వెలుగులోకి ప్రవేశించింది. వాళ్ళిద్దరూ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూశారు. వాళ్ల ముందు ఒక ఊరుంది. ఆ ఊరంతా పగటిపూట ఉన్నంత వెలుగుతో నిండుంది. ఆకాశం నిర్మలంగా నీలిరంగులో ఉంది. కుహుబాతు ఆశ్చర్యంతో, చిచూ, ఇదేంటే అప్పుడే ఉదయం అయిపోయిందా? మనం నిద్రపోయామా ఏంటి? చిచ్చుకాకి గడియారం చూసుకుంటూ,
ఆ లేదు కుహు, నా గడియారంలో సమయం రాత్రి రెండున్నర చూపిస్తుంది. ఆ బహుశా నా గడియారం ఆగిపోయిందేమో, నీ ఫోన్లో చూడు.
కుహుబాతు తన ఫోన్ తీసి చూస్తుంది. అందులో కూడా మధ్యరాత్రి రెండున్నర అని చూపిస్తుంది. వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాలేదు. ఇదేం వింత, ఫోన్లో కూడా రాత్రి సమయమే చూపిస్తుంది, కానీ ఇక్కడ చూస్తే పట్టపగల్లా ఉందే. బహుశా మనం దారి తప్పి వేరే ప్రదేశానికి వచ్చామేమో.
నాకు అలా అనిపించడం లేదు. ఊరి పేరు కూడా వెలుగుపురం అనే ఉంది. మనం ఊర్లోకి వెళ్ళి చూద్దాం, అప్పుడు తెలుస్తుంది.
వాళ్ళు మెల్లగా కారును ముందుకు పోనిచ్చారు. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. అలా ముందుకు వెళ్తూ ఉండగా ఒక ఇంటి ముందు మంచం వేసుకుని ఒకరు నిద్రపోవడం కనిపించింది. ఆమె మహిగ్రద్ద. ఆమె గాఢ నిద్రలో ఉంది. చిచ్చుకాకి కుహుతో మెల్లగా,
ఆ కుహు, చూడు, ఆవిడ ఎంత ఎండ కొడుతుంటే బయట మంచం వేసుకొని నిద్రపోతుందో. పల్లెటూరి వాళ్ళు ఉదయాన్నే లేస్తారని విన్నాను, కానీ ఈ ఊరి వాళ్ళు ఎంత బద్దకస్తుల్లా ఉన్నారేంటి?
నాకు కూడా అదే ఆశ్చర్యంగా ఉంది. పద, ఆవిని లేపి అడుగుదాం, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇద్దరూ కారు దిగి మహిగ్రద్ద దగ్గరికి వెళ్లారు. చిచ్చుకాకి మెల్లగా,
అమ్మా, అమ్మో, ఒకసారి లేస్తారా?
అలా చిచ్చుకాకి లేపేసరికి మహిగ్రద్ద కదలకుండా నిద్రపోతూనే ఉంది. కుహుబాతు కొంచెం గట్టిగా, అమ్మా కొంచెం లేవండి. ఈసారి మహిగ్రద్ద కొంచెం కదిలి కళ్ళు తెరవకుండానే విసుగ్గా అంది, ఆ ఎవరది ఈ అర్ధరాత్రి పూట నిద్ర పాడు చేయడానికి వచ్చారు? ఆమె మాటలకు చిచ్చుకాకి కుహుబాతు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు.
అర్ధరాత్ర ఏంటమ్మా మీరు మాట్లాడేది? ఎంత పట్టపగల్లా ఉంటే అర్ధరాత్రి అంటారేంటి?
ఆ మాట వినగానే మహిగ్రద్దకు చిర్రెత్తుకొచ్చింది. కళ్ళు తెరిచి వాళ్ళ వైపు కోపంగా చూసింది. ఆ ఏమండి, మీకు బుద్ధుందా? ఇంత అర్ధరాత్రి వేళొచ్చి నా నిద్ర చెడగొట్టి పైగా వెటకారంగా మాట్లాడుతున్నారా? మీకు పని పాట ఏం లేదా? క్షమించండమ్మా, మేం వెటకారంగా మాట్లాడడం లేదు. చుట్టూ చూడండి ఎంత వెలుగుగా ఉందో, సూర్యుడు కూడా మండుతున్నాడు. దీన్ని అర్ధరాత్రి అనడం మాకే ఆశ్చర్యంగా ఉంది. మహిగ్రద్ద వాళ్ళ అమాయకపు ముఖాలు చూసి వాళ్ళు ఈ ఊరికి కొత్త అని అర్థం చేసుకుంది. ఓహో, మీరు ఈ ఊరికి కొత్త వాళ్ళా? అందుకే మీకు వింతగా ఉంది. అవును, ఇది అర్ధరాత్రి సమయమే. మీ దగ్గర ఫోన్ ఉంటే సమయం చూడండి.
ఆ చూసామమ్మా, సమయం రెండున్నర అనే చూపిస్తుంది. కానీ ఈ వెలుగేంటి మాకేం అర్థం కావడం లేదు.
మహిగ్రద్ద ఒక చిన్న నవ్వు నవ్వింది. అదే మా ఊరి ప్రత్యేకత. మాది చీకట్లేని ఊరు. ఇక్కడ ఎప్పుడూ ఇలాగే పగట్లా వెలుగుగా ఉంటుంది. రాత్రి పగలు అనే తేడానే ఉండదు. మేము సమయం చూసుకుని పడుకుంటాం, సమయం చూసుకుని లేస్తాం. ఆ మాటలు విన్న చిచ్చుకాకి కుహుబాతు వాళ్ళు వింటున్నది నిజమో కాదో వాళ్లకే నమ్మశక్యంగా లేదు. చీకట్లేని ఊరా? అదెలా సాధ్యం? అసలు మీ ఊరికి రాత్రెందుకు అవ్వదు? అదంతా పెద్ద కథ, ఇప్పుడు చెప్పే ఓపిక నాకు లేదు. నేను నిద్రపోవాలి. మీరు కూడా ఎక్కడైనా కాస్త నడుం వాల్చండి. ఉదయాన్నే అందరూ లేచాక మా ఊరి గురించి అంతా మీకే తెలుస్తుంది. అలా చెప్పి మహిగ్రద్ద మళ్ళీ ముసుగు తన్ని పడుకుంది. చిచ్చుకాకి కుహుబాతుకు తమ కారు దగ్గరికి తిరిగి వచ్చారు.
కహ, ఇది నమ్మశక్యంగా లేదు. చీకట్లేని ఊరు, మనం ఏదో కలలో ఉన్నట్టుగా ఉంది.
నిజమే చిచ్చు, అందుకే ఈ ఊరి పేరు వెలుగుపురం అని పెట్టారేమో. నాకు చాలా ఆసక్తిగా ఉంది. ఉదయం ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్నాను.
కొన్ని గంటల తర్వాత సమయం ఉదయం ఆరు గంటలయ్యింది. వాతావరణంలో ఏ మార్పు లేదు. అప్పటికి ఇప్పటికీ ఒకేలాంటి వెలుగు. వాళ్ళు కారు దిగి ముఖాలు కడుక్కొని ఊరిని చూడ్డానికని బయలుదేరారు. అప్పుడే వాళ్లకు ఒక ఇంటి ముందు తుని పిచ్చుక తన ఆవు పాలు పితుకుతూ కనిపించింది. ఆమె కూతురు బుజ్జి పిచ్చుక పక్కనే ఆడుకుంటుంది. చిచ్చుకాకి కుహుబాతు వాళ్ళ దగ్గరికి వెళ్లారు.
నమస్కారం అండి, మీ పేరు తెలుసుకోవచ్చా?
నమస్కారం, నా పేరు తుని పిచ్చుక. ఇది నా కూతురు బుజ్జి. మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చినట్టున్నారు. అవునండి, మేం పక్కనే ఉన్న పట్నం నుండి వచ్చాం. మీ ఊరి గురించి విని చూడ్డానికి వచ్చాం. రాత్రి మేము ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ఆశ్చర్యపోయాం. తుని పిచ్చుక నవ్వుతూ, ఓహ్, మా ఊరి వెలుగు గురించేగా. మొదటిసారి వచ్చిన వాళ్ళందరూ ఇలాగే ఆశ్చర్యపోతారు. అలవాటైపోతుందిలేండి.
అసలు ఈ వెలుగు రహస్యం ఏంటండి? మీ ఊరికి రాత్రి ఎందుకు ఉండదు? దయచేసి కొంచెం వివరిస్తారా?
మా పెద్దలు చెప్పిన దాని ప్రకారం వందల సంవత్సరాల క్రితం మా ఊరు కూడా మిగతా ఊర్లలాగే ఉండేది. అప్పుడు మా ఊరి చివరన ఉన్న కొండ మీద ఒక గొప్ప ముని తపస్సు చేసుకునేవారట. మా ఊరి ప్రజలు ఆయనకు సేవలు చేసేవారట. ఒకరోజు ఆయన తన తపస్సు ముగించి మా ఊరి ప్రజల సేవలకని మెచ్చి మీకేం వరం కావాలో కోరుకోండి అని అడిగారట. అప్పుడు మా ఊరి పెద్దలు, స్వామి, మా ఊర్లో దొంగల భయం ఎక్కువగా ఉంది. రాత్రిపూట క్రూర మృగాలు కూడా వస్తున్నాయి. మాకు ఈ చీకటి నుండి విముక్తి కలిగించండి అని కోరాడట. అప్పుడు ఆ ముని తన తపశ్శక్తితో ఊరి మధ్యలో ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద ఒక సూర్యకాంత శిలను ప్రతిష్ఠించి, ఆ శిల ఉన్నంతకాలం ఈ ఊర్లో ఎప్పుడూ వెలుగుంటుంది, చీకటనేదే ఉండదు అని వరమిచ్చి అంతరార్థమయ్యారట. అప్పట్నుండి మా ఊరు ఇలాగే వెలుగుతూ ఉంటుంది. ఆ కథ విన్న చిచ్చుకాకి కుహుబాతు ఆశ్చర్యంతో నోట మాట రాకుండా నిలబడిపోయారు. అంటే అదంతా దైవశక్తా, నమ్మలేకపోతున్నాం. ఇక బుజ్జి పిచ్చుక అమాయకంగా,
అవును, మా ఊరు చాలా మంచిది. ఇక్కడ దొంగలు రారు, దయ్యాలు రావు. మేమెప్పుడు కావాలంటే అప్పుడు ఆడుకోవచ్చు.
బుజ్జి మాటలకు ఇద్దరు నవ్వుకున్నారు.
మరి మీకు రాత్రి పగలు అని ఎలా తెలుస్తుంది? నిద్ర ఎప్పుడు పోతారు?
మేము గోడ గడియారాలని నమ్ముతాం. సమయాన్ని చూసుకుని పనులు చేసుకుంటాం. రాత్రి తొమ్మిదవ్వగానే పిల్లల్ని పడుకోబెడతాం. మేం కూడా పనులు ముగించుకుని పడుకుంటాం. ఉదయం ఐదు గంటలకు లేస్తాం. మొదట్లో కొంచెం కష్టంగా అనిపించినా తరతరాలుగా ఇదే మాకు అలవాటైపోయింది. అప్పుడే అక్కడికి లూసీ పావురం వచ్చింది. ఆమె చేతిలో ఒక చిన్న సంచుంది. ఏంటి తుని, కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నావు? పాలు పిండడం అయిందా? అయింది లూసీ. వీళ్ళు మన ఊరు చూడ్డానికొచ్చారట. వీళ్ళే చిచ్చుకాకి కుహుబాతు. రండి రండి, మా ఊరికి మీకు స్వాగతం. మా ఊరు మీకు నచ్చిందా? నచ్చడం ఏంటండి, మేమింకా ఆశ్చర్యం నుండి తేరుకోనేలేదు. ఇంతటి వింత ప్రపంచంలో ఉంటున్న మీరు చాలా అదృష్టవంతులు. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా చోటు చిలుక వాళ్ళబ్బాయి బన్ను చిలుక అటుగా వచ్చారు.
బుజ్జా, ఓ బుజ్జా, ఆడుకోవడానికి రా.
వస్తున్నాను పనుక. అమ్మ, నేను ఆడుకోవడానికి వెళ్ళనా? సరే బుచ్చి, జాగ్రత్త. బన్ను బుచ్చి ఇద్దరూ కలిసి ఆడుకోవడానికని వెళ్ళిపోయారు.
పిల్లలకు మాత్రం ఇది స్వర్గంలా ఉంటుంది కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆడుకోవచ్చు.
అవునండి, మా ఊర్లో పిల్లలకు చీకటి భయం అనేదే తెలియదు. కాని వాళ్లకు వేరే ఊళ్ళకు వెళ్ళినప్పుడు రాత్రిని చూసి భయపడతారు. అదొక్కటే మాకు కొంచెం ఇబ్బంది. అలా చిచ్చుకాకి కుహుబాతు రోజంతా ఆ ఊర్లోనే గడిపారు. ఊరి ప్రజలతో మాట్లాడారు. వాళ్ళ జీవన విధానాన్ని తెలుసుకున్నారు. తుని పిచ్చుక వాళ్లకు రుచికరమైన భోజనం పెట్టింది. ఆ రాత్రి వాళ్ళు తుని పిచ్చుక ఇంట్లోనే పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం వాళ్ళు తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యారు. ఊరి ప్రజలందరూ వాళ్లకు ఆప్యాయంగా వీడ్కోలు పలికారు.
మీ ఆతిథ్యానికి చాలా ధన్యవాదాలు. ఈ రెండు రోజులు మేము ఒక కొత్త ప్రపంచంలో గడిపాం. ఈ అనుభూతిని మేము ఎప్పటికీ మర్చిపోలేం.
మళ్ళీ తప్పకుండా రండి. మా ఊరి తలుపులు మీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి. చిచ్చుకాకి కుహుబాతు అందరికీ చెప్పి తమ కారులో బయలుదేరారు. వెలుగుపురం నుండి బయటకు రాగానే వాళ్లకు మళ్ళీ మామూలు ప్రపంచం కనిపించింది. సాయంత్రపు సూర్యుడు అస్తమిస్తున్నాడు. చిచ్చు, మనం చూసింది నిజమేనా? ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను.
ఆ నిజమే కోహో, ఆ ఊరు, ఆ ప్రజలు, వాళ్ళ నమ్మకాలన్నీ నిజమే. ఈ ప్రయాణం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పింది. ప్రపంచంలో మనకు తెలియని ఎన్నో అద్భుతాలున్నాయని తెలియజేసింది.
అలా వాళ్ళు ఆ ఊరి గురించి మాట్లాడుకుంటూ ఆశ్చర్యపోతూ వాళ్ళ పట్టణానికి తిరిగొచ్చేశారు. పక్షుల గ్రామంలో ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు మాత్రమే వెలుతురు చిన్నగా ఉంటుంది. ఆ తర్వాతంతా చీకటైపోతుంది. వాళ్లకు మధ్యాహ్నం అనేదే ఉండదు. వాళ్ళ ఊరిలో కరెంటు సదుపాయం కూడా ఉండదు. దానితో పక్షులందరూ ఉన్న చిన్న వెలుతురులో ముఖ్యమైన పనులు ఏమైనా చేసుకోవాలన్నా తొందరగా చేసుకుంటూ మిగిలిన సమయాల్లో ఇంటి పని అలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. పక్షులు ఎప్పుడు పంట వేసినా కాని ఎక్కువ వెలుతురు లేకపోవడం, పైగా తక్కువసేపే వెలుతురు ఉండడంతో పెద్దగా పంట పండదు. దానితో అందరూ ఉదయాన్నే పంటకు నీళ్లు పెట్టి ఆ పంట మీదే అందరూ ఆశతో ఉంటారు. ఒకరోజు ఉదయాన్నే పక్షులందరూ వెలుతురుండగానే పొలాలకు వెళ్లి నీళ్లు పెడతారు.
మన ఊరికి ఎక్కువగా వెలుతురు లేకపోవడం వల్ల పంట కూడా చాలా తక్కువగా పండుతుంది.
నిజమే చిచ్చు, చాలా ఇబ్బంది అవుతుంది. బయట అమ్ముకోవడానికి కూడా ఏమీ మిగలట్లేదు. కానీ ఏం చేస్తాం, ఉన్నదానితోనే సర్దుకోవడం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి.
ఆ పిల్లల్ని స్కూల్కి పంపేసి ఇంట్లో పనులన్నీ చేసుకుని మళ్ళీ బయట పనికి వెళ్ళి రావడం వల్ల ఇంట్లోకి గడిచిపోతుంది. కానీ మనకంటూ ఏం మిగలట్లేదు.
మన దగ్గర కూడా డబ్బులు మిగలాలంటే ఏదో ఒక ఆలోచన చెయ్యాలి. అప్పుడే అంతా మారుతుంది.
మన ఊర్లో చీకటి మనకు అలవాటైపోయింది. ఎలా ఉన్నా బాగానే ఉంది, కానీ మనం ఇలా ఇబ్బంది పడడం కూడా అలవాటైపోయేలా ఉంది.
అలా అనుకుంటూ పొలం పని చేసుకుంటూ ఉంటారు. ఉదయం పదవుతుంది.
అప్పుడే అంతా చీకటి పడిపోతుంది. దాంతో పక్షులందరూ లాంతర్ పట్టుకుని పొలాల నుండి ఇంటికెళ్లిపోతారు. పిల్లలకు స్కూల్ పదకొండు గంటలకి స్కూల్ ఉంటుంది. అందరూ ఇంటికి వెళ్లి పనులన్నీ చూసుకుంటూ ఉంటారు. ఇంట్లో బాగా చీకటిగా ఉండడంతో పక్షులందరూ ఇంటి బయటే వంట గిన్నెలు తోమడం వంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు.
అమ్మా, వంట చేస్తున్నావా? నాకు బాగా ఆకలిగా ఉందమ్మా, తొందరగా వంట చేయి, స్కూల్కి టైం అయిపోతుంది.
చేస్తాను బుజ్జి, కాసేపాగు, వంట పూర్తవుతుంది, ఈలోపు రెడీ అవ్వు.
అమ్మా, నాకు లాంతర్ ఇస్తావా?
ఆ బుజ్జి, ఇంట్లో ఉంది, తీసుకో.
ఈ చీకట్లో వెళ్ళి ఎలా తీసుకోను?
సరే సరే, ఉండు బుజ్జి, నేను వస్తాను, ఆగు. తుని పిచ్చుక వెళ్లి బుజ్జి పిచ్చుకకి లాంతరిస్తుంది. పక్షులందరూ ఇంటి బయట లాంతరవి పెట్టుకుని పనులు చేసుకుంటూ ఉంటారు. పిల్లలు స్కూల్కి వెళ్లడానికని సిద్ధమవుతారు. కాసేపటికి అందరూ వంటలు చేయడం పూర్తవుతుంది. వెంటనే పిల్లలకు లాంతరవి ఇచ్చి స్కూల్కి పంపిస్తారు. దాంతో హమ్మయ్య అనుకుంటారు.
ఏంటి తుని, పని పూర్తయిందా?
ఏం పని అవ్వడం చోటు, అంతా బాగా హడావడి అయిపోతుంది.
నిజమే తుని, ఇప్పుడు గిన్నెలవి తోమాలి, చాలా పనుంది.
అయినా ఈ చీకట్లో చాలా ఇబ్బందిగా ఉంది కదా.
అవును, కానీ ఏం చేస్తాం, పద వెళ్ళి నీళ్లు పట్టుకుని తీసుకుని వద్దాం, మళ్ళీ పనికి వెళ్ళాలి కదా.
అలా అనుకుంటూ నీళ్ల కోసమని ఊర్లో ఉన్న బావి దగ్గరికి వెళ్తారు. అక్కడికి ఇంతలో చిచ్చుకాకి, మహీగ్రద్ద, లూసి పావురం వాళ్ళందరూ కూడా నీళ్ల కోసం వస్తారు. ఓ తుని, ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారా? ఆ మహి, ఇంట్లో నీళ్ళైపోయాయి.
అవును మహి, లాంతర్ లేకుండా చీకట్లో అలా నడిచొచ్చేసావేంటి?
ఆ అలవాటైపోయింది కదా చోటు, పైగా ఒక చేతిలో లాంతరు పెట్టుకుని ఇంకో చేతిలో బిందె పట్టుకుని రాలేకపోతున్నానులే. అలా అని చూసుకోకుండా దేనినైనా తన్నుకున్నావంటే బోర్ల పడతావు కదా మహి, అప్పుడు మూతి పళ్ళు రాలుతాయి.
నిజమేలే మహి, నాకు అలానే అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం?
మనమందరం ఒక పని చేస్తే ఎలా ఉంటుంది, దానితో వెలుతురుగా కూడా ఉంటుంది. అలాంటి ఆలోచన ఏమైనా ఉంటే ముందే చెప్పుతుని. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచన వస్తుంది. దానితో అందరికీ ఆ విషయం చెప్పాలని అనుకుంటుంది. మనం రోజు ఈ దారిలోనే పని చేసుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడు మనం మన ఇంటి బయట ఒక లాంతర్ పెట్టుకుందాం. అలా అందరం ఎవరింటి బయట వాళ్ళు పెట్టుకుంటే అంతా వెలుతురుంటుంది కదా, అప్పుడు వెలుతురు బాధ ఉండదు. నిజమే తుని, అంతా వెలుతురుగా ఉంటుంది. ఇంకా ఎక్కడికి వెళ్లాలంటే కూడా లాంతర్ అవసరమే ఉండదు. ఆ కాగడాలు కూడా పెట్టుకోవచ్చు.
మంచి ఆలోచన తుని, అలానే చేద్దాం.
ముందు పదండి, పనికి వెళ్ళాలి కదా. అలా అనుకుని అందరూ కూడా ఎవరింటి ముందు వాళ్ళు లాంతర్ అలాగే కాగడా కాని పెట్టుకుంటారు. దాంతో ఊర్లో చాలా వరకు వెలుతురుంటుంది. అప్పుడే అందరూ కూడా ఆ వెలుతురులో పనులు చేసుకుంటూ ఉంటారు.
చూసావా తుని, ఈ ఆలోచన ముందే ఎందుకు రాలేదు?
ఏమో చిచ్చు, ఒక్కసారిగా తట్టింది అంతే, ఏం చేస్తాం?
ఏంటో బయట ఊడ్చాను కానీ సరిగ్గా కళ్ళు కనిపించక సగం సగం ఊడ్చాను. ఇప్పుడు ఇన్ని లాంతర్లు అవి ఉండడం వల్ల కనిపించింది, మళ్ళీ ఊడ్చాలి.
తొందరగా వెళ్ళు మరి, పనికి వెళ్ళడానికి సమయం అయిపోతుంది కదా. అలా చిచ్చుకాకి ఇంటి బయట ఊడ్చుతూ ఉంటే తుని పిచ్చుక మంచిగా గిన్నెలు తోముకుంటూ ఉంటుంది. కాసేపటికి పనులన్నీ పూర్తయిపోతాయి. అప్పుడే అందరూ వేరే ఊరికి పనులకని వెళ్ళిపోతారు. ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి పిల్లలు పెద్దవాళ్లందరూ కూడా ఇంటికొచ్చేస్తారు. పెద్దవాళ్లందరూ ఒక చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. తుని, నీ ఆలోచన వల్ల ఒక పెద్ద పని తప్పింది. కానీ మనం వీళ్ళ దగ్గర పని చేసుకుని బయట ఊరికి పనికి వెళ్ళడానికని చాలా ఇబ్బందిగా ఉంది తుని. ఆ మరి నిజమే, అలానే ఉంది. లాంతరు పట్టుకుని వెళ్ళవలసిన అవసరం పోయింది, కానీ మన కష్టం మాత్రం ఇంకా పోలేదమ్మా. పోనీలేండి, ఏదో ఒక ఆలోచన వచ్చింది, అది అందరికీ పనిచేసింది. ఆ ఆలోచనలాగే ఏదైనా ఆలోచన చేసి మన పొలంలో పంట బాగా పండేలా చూడాలి. వెలుతురైతే లాంతర్లతో బానే వచ్చింది, కానీ పంటలకు మనం ఏం చేయగలం చోటు? కానీ మన దగ్గర డబ్బులు మిగలట్లేదు. ధాన్యం కూడా మనకు మాత్రమే సరిపడే అంత వస్తున్నాయి. బయట పనికి వెళ్లి తెచ్చుకున్న డబ్బులు సరుకులకి వాటికి అయిపోతున్నాయి. ఇలా ఉంటే మన పిల్లల పరిస్థితి ఏంటో. అలా అందరూ మాట్లాడుకుంటూ ఏం చెయ్యాలో తెలియక బాధపడుతూ ఉంటారు. దాంతో తుని పిచ్చుక ఆలోచన మొదలు పెడుతుంది. ఎలాగైనా ఆ చీకట్లోనే ఏ ఇబ్బంది లేకుండా ఏదైనా పంట పండించి దాని ద్వారా డబ్బులు సంపాదించాలని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుకకి చిన్న ఆలోచనొస్తుంది. అవును, మనం పండించే ధాన్యం అవి మనకు సరిపడే అంత ఉన్నాయి. ఇప్పుడు మనం డబ్బులు సంపాదించాలంటే వేరే చాలా పొలాలున్నాయి కదా, ధాన్యం కాకుండా వేరే ఏదైనా పంట వేస్తే ఎలా ఉంటుంది? అంటే ఏం చేద్దామంటావు తుని? వెలుతురు లేకుండా పంటలేవి పండవు కదా. అది నేను ఆలోచిస్తున్నాను లూసీ, కానీ వెలుతురు లేకుండా పండేవి ఏమీ లేవంటారా? తుని పిచ్చుక అలా అనడంతో అందరూ వెలుతురు లేకుండా పండే పంటలు ఏముంటాయా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి కొన్ని రకాల పంటలు గుర్తుకొస్తాయి. అవును, మనకున్న నాలుగు గంటల వెలుతురులో ఏ మొక్కలని బ్రతుకుతాయంటారు? ఆ మూలగ చెట్లు, గోంగూర, పసుపు, అల్లం లాంటివి మొక్కలకు ఆ వెలుతురు సరిపోతుందేమో.
అలానే అయితే ఆ మొక్కలే వేసి చూద్దాం. మనం ఇప్పటి వరకు అన్ని కొనుక్కుని తెచ్చుకునే వాళ్ళం కదా, ఇప్పుడు అన్ని రకాల పంటలు మనమే వేసి చూద్దాం. దాని నుండి ఏమైనా డబ్బులొస్తే మనకంతా బాగుంటుంది కదా.
ఆ నిజమే తుని, ఆలోచన ఏదో బాగుంది, అలానే చేద్దాం. ఆ లేదు, కానీ అవన్నీ వేస్తే అమ్మడం ఎలా? మనకి పనికి కూడా వెళ్ళాలి కదా.
మళ్ళీ అందరూ ఆలోచనలో పడతారు. కానీ పిల్లల కోసమైనా ఎంతో కొంత డబ్బులు దాయాలని అనుకుంటారు. మనం ఏ పని చేసినా కానీ పది గంటల వరకే కదా చిచ్చు, ఆ తర్వాత మన ఇంటి పని చేసుకుని పనికి వెళ్తున్నాం. ఇప్పుడు అలానే చేద్దాం.
ఎంత కష్టపడిన దానికైనా ఒకవేళ మనం పండించే పంటలు పండకపోతే?
ఆ ఒకవేళ పండితే అమ్ముకుంటాం, డబ్బులొస్తాయి. లేదంటే పనికి వెళ్ళగా వచ్చిన డబ్బులే కొంచెం కొంచెంగా దాచుకుని ఆవులు గేదెలు కొనుక్కుందాం. ఆ పాలు అమ్ముకుంటే డబ్బులు వస్తాయిగా. మనం వేసిన పంటలో డబ్బులు వచ్చినా కానీ ఆవు లేదా గేదె కొనుక్కుందాం. ఏం చేసినా మనకు డబ్బులొచ్చాయంటే మన ఊరికి కరెంట్ వచ్చేలా ఏదో ఒకటి చెయ్యొచ్చు. అలా అనుకుంటూ అందరూ కూడా రకరకాల మొక్కలవి వేసి చూడాలని అనుకుంటారు. అనుకున్నట్టే అందరూ కలిసి మొక్కలవి వేస్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వెలుతురున్నప్పుడు మొక్కలకి నీళ్లు పెట్టి వాటిని చూసుకుంటూ బయట పనికి వెళ్తూ ఉంటారు. కొన్ని రోజులకి వాళ్ళు వేసిన మొక్కలన్నీ కూడా కొన్ని పని చేస్తాయి. దానితో చాలా ఆనందపడతారు.
తుని, మన మొక్కలు కొన్ని పనిచేశాయి.
అవును చిచ్చు, వాటిని మనం అమ్ముకుందాం. ఇదేదో బాగుంది, ఒకటే చోట అన్నీ అమ్మేస్తాం. ఆ డబ్బులు కొన్ని దాచుకొని కొన్ని డబ్బులు పెట్టి ఆవులు గేదెలు కొనుక్కుందాం. అవును, అప్పుడు మనం బయట పనికి వెళ్ళవలసిన అవసరమే ఉండదు. మంచిగా డబ్బులు కూడా మిగులుతాయి. అలా పక్షులందరూ వాళ్లకు బ్రతికిన ఆకుకూరలు, కూరగాయలు, ములక్కాడలు అలాగే రకరకాల అన్నిటినీ కూడా అమ్ముకుంటారు. అలా వాళ్ళకి బాగానే డబ్బులు మిగులుతూ ఉంటాయి. వాళ్ళకి కూరగాయలు కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. దానితో పనికి వెళ్ళగా ఆ వచ్చిన డబ్బులన్నింటినీ కూడా దాచిపెడుతూ ఉంటారు. అబ్బా తుని, మనకి డబ్బులు బాగానే మిగులుతున్నాయి. అవును లూసీ, ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు. మన ఊరు కూడా నాకు బాగానే అనిపిస్తుంది.
ఆ నిజమే తుని, నాకు కూడా బాగా నచ్చుతుంది. మనకి కరెంట్ లేకపోయినా కానీ ఇప్పుడు ఇబ్బందిగా అనిపించట్లేదు.
అలా అందరూ పక్షులు ఆ చీకటి ఊర్లోనే పనులన్నీ చేసుకుంటూ మెల్లమెల్లగా ఎదుగుతూ చాలా సంతోషంగా ఉంటారు.